నాయుడుపేట M B News. Naidupeta rural water supply ఆఫీసులో అధికారి నిర్లక్ష్యంతో నిత్యం విద్యుత్ కాంతులు. శుక్రవారం సాయంత్రం నుండి శనివారం ఇక ఆదివారం తిరిగి సోమవారం అధికారులు వచ్చేదాకా అంటే దాదాపు రెండున్నర రోజు లైట్లు వెలుగుతూనే ఉంటుంది. ఏంటి ఇంత నిర్లక్ష్యం? విద్యుత్ ఆదా చేయాల్సిన అధికారులే ఇలా వృధా చేస్తే ఎలా అని ప్రశ్నిస్తున్న ప్రజానీకం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోనే వాటర్ రూరల్ సప్లై ఆఫీసులో అధికారులు విధులు నిర్వహించుకొని శుక్రవారం సాయంత్రం ఇళ్లకి వెళ్ళేటప్పుడు తలుపులు వేసుకుని వెళ్ళేటప్పుడు బయట లైటు మరిచి వెళ్ళడంతో శుక్రవారం రాత్రి నుండి శనివారం ఇక ఆదివారం ఈ విద్యుత్ లైటు వెలుగుతూనే ఉంటుంది. ఇక తిరిగి సోమవారం ఉదయం పది గంటలకు వచ్చేంత వరకు ఈ లైట్ అలాగే వెలుగుతూనే ఉంటుంది. అధికారులు ఎంత నిర్లక్ష్య వైఖరితో ఉన్నారో నిదర్శనమే ఈ లైట్. ఎంత విద్యుత్తు వృధా చేస్తున్నారు. ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చేటటువంటి అధికారులే ఈ విధంగా విద్యుత్తును వృధా చేస్తుంటే దీన్ని చూసిన నాయుడుపేట పట్టణ ప్రజానీకం అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉండడం చూసి ప్రజల్లో విద్యుత్తు ఇంత నాశనం చేస్తున్నారా అనే చర్చ మొదలవుతుంది. ఇకనైనా సంబంధిత అధికారులు ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా భద్రత తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.